Hi friends, good morning. మనమైతే ఇవాళ అయితే బోయపాలెం దగ్గర అయితే గుడికాడ అయితే తానం చేసినాం. చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్లో గుడి చూపెడతా, చూడొచ్చు. ఇదే గుడి కాడ మనం ఉన్నాం. ఇక్కడ నల్లలు, గార్డెన్స్, అక్కడ చైర్లు ఉన్నాయి లాస్ట్కు కూర్చోటానికి. మనం అయితే బట్టలు అయితే ఇక్కడ ఎండబెట్టినాం, చూడొచ్చు. ఇది బ్యాక్గ్రౌండ్ మొత్తం. ఇది మన సైకిల్. మనం తానం అయితే ఇక్కడనే చేసినాం మొత్తానికి అయితే. చలో, జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. బట్టలు ఎండినాక, బట్టలు అయితే ఎండబెట్టిన, ఎండినాక జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తా. మొత్తంగా అయితే రోడ్డుకి ఎక్కిన. చలో, ఇవాళ ఎంత దూరం పోతామో చూద్దాం ఇక. మొత్తంగా అయితే ఒక సాంగ్ పాడు. మండేటి ఎండలోన నేను సైకిల్ తొక్కుతున్నానే, కన్యాకుమారి వరకునే నా సైకిల్ ప్రయాణమే. నా కోసం అందరూ వెయిటింగ్ చేస్తున్నారు, ఈడు పోతాడా పోడా అని. ఖచ్చితంగా పోవుడే కన్యాకుమారి. ఎండ కొడుతుంది. ఎంత ట్రై చేసినా ఈ హైవే మాత్రం వస్తలేదు. ఇయ్యాలటికి 19 రోజులు అవుతుంది, కానీ ఈ హైవే మాత్రం వస్తలేదు. చుక్కలు చూపెడుతుంది ఇది. ఏం చేస్తాం, ఇవాళ ఎండ అయితే జోరుదారు కొడుతుంది. ఈ హైవే మాత్రం వస్తలేదు. ఇగో బ్యాగ్లో బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, చలో తినేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఆ సైడ్ ఏమో వాన పడుతుంది కావచ్చు, ఇటేమో ఎండ జోరు కొడుతుంది. ఇప్పటికి 5 లీటర్ల నీళ్లు తాగిన. ఇది వాననే పడతలేదు, ఎండనే కొడుతుంది. ఎండ ఉంటుందో. మనమైతే ఇవాళ మొంగోలు దగ్గర అయితే క్యాంపింగ్ అయితే వేసుకున్నాం, పెట్రోల్ పంప్ దగ్గర చూడొచ్చు. అక్కడైతే నా క్యాంపింగ్ వేసిన. ఈ ఊరు పేరు వచ్చి మొంగోలు అట, మొంగోలు.